నమస్తే, welcome to real story. అతనొక సాఫ్ట్వేర్ ఇంజనీర్. అతని ఆలోచనలన్నీ హార్డ్ కోర్. పేరుకే హైటెక్, బుర్రంతా లోటెక్. కంప్యూటర్ యంత్రం ముందు పనిచేస్తాడు, కానీ తంత్రాల కోసం మంత్రగాళ్ల చుట్టే తిరుగుతాడు. రకరకాల అనుమానాలతో ఏకంగా బంధువుపైనే కుతంత్రం అల్లాడు. తప్పు చేసి తప్పించుకోబోయి కటకటాలు లెక్కిస్తున్నాడు. ఓ సాఫ్ట్వేర్ టెర్రర్ ఆలోచనలేంటి? ఇదే ఇవాల్టి రియల్ స్టోరీ. ఇంట్లో ఎవరికి జ్వరం వచ్చినా అతనే కారణం. ఆవు పాలివ్వకపోయినా ఆ బంధువు వైపే చూపు. ఉద్యోగం పోయినా, పెళ్లి కాకపోయినా, సేద్యంలో పెట్టిన పెట్టుబడి గిట్టుబాటు కాకపోయినా, ఈగవాలినా దోమ కుట్టినా అదిగో ఆయనే కారణమంటూ ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన బంధువునే అనుమానించాడు. మంత్రగాళ్లను ఆశ్రయించి కుతంత్రాలు పారించాడు. ఇప్పుడు ఆ బ్లాక్ మ్యాజిక్ కేటుగాడు, ఆ సాఫ్ట్వేర్ యువకుడు బోనెక్కారు. ఖమ్మం జిల్లాలో కలకలం రేపిన ఓ హత్యలో అసలేం జరిగింది?
ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చెన్నూరులో జరిగిన ఒక హత్య సంచలనం సృష్టించింది. సొంత పెదనాన్ననే దారుణాతి దారుణంగా చంపాడు శివ అనే వ్యక్తి. ఊరు ఊరంతా షాక్ అయింది. జిల్లా మొత్తం చర్చనీయాంశమైంది. ఎందుకు చంపాడు? ఆప్యాయంగా పలకరిస్తూనే ఎందుకలా కర్కశంగా వ్యవహరించాడని అందరూ మాట్లాడుకునేలా చేసింది ఈ ఘటన. తొందరపాటు, తత్తరపాటు, అవగాహన లోటు కొన్నిసార్లు ఇతరుల ప్రాణానికి పోటులా మారి తనకే చేటులా మారుతుందని చెప్పడానికి చరిత్రలో కోట్లకు కోట్ల ఉదాహరణలు. ఒక్క క్షణం వివేకంతో ఆలోచించినా ఆగే దారుణాలెన్నో. ఒక్కసారి శాస్త్రీయ దృష్టితో చూసినా జరగని ఘోరాలెన్నో. ఆవేశాన్ని కాసేపు పక్కన పెట్టినా అనర్థాలెన్నో ఆదిలోనే ఆగిపోతాయి. తోడబుట్టిన వారైనా, సొంత బంధువైనా, ఆఖరికి స్నేహితుడైనా మూఢత్వం నరనరానా ఇంకిపోయిందా అంతే, అంతు చూసేదాకా పంతమే. అందుకు ఉదాహరణ ఖమ్మంలో జరిగిన ఒక ఘటన. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చెన్నూరులో పాటిబండ్ల శ్రీనివాసరావు, అర్జున్రావు అన్నదమ్ములు. ఇద్దరిది ఒకే గ్రామం, కొద్ది దూరంలోనే నివాసం. వ్యవసాయమే జీవనాధారం. అన్న శ్రీనివాసరావు వ్యవసాయంతో పాటు ఉప్పలమ్మ పూజలు చేస్తూ ఉండేవాడు. తమ్ముడు అర్జున్రావు సైతం వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. బ్రదర్సే, కానీ ఇద్దరి మధ్య కనపడని గొడవలుండేవి. ప్రేమగా పలకరించుకున్న లోలోపల ద్వేషంతో రగిలిపోయేవారు. ఆత్మీయంగా ఉన్నట్లు అనిపించిన అంతర్ముఖంగా పగలసెగలతో ఉడికిపోయేవారు. అలాగని వీరికేం ఆస్తి గొడవలు లేవు, గట్టు పంచాయతీలు లేవు, ఇచ్చిపుచ్చుకున్న అప్పుల కొట్లాటలు లేవు. అయినా నివురుగప్పిన నిప్పులా కుతకుతలాడేవారు. నోటితో పలకరించుకున్న నొసటితో ఎప్పుడు వేద్దామా, చంపేద్దామా అన్నట్లుగా వ్యవహరించేవారు. ముఖ్యంగా అర్జున్రావు కుమారుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ శివ పెదనాన్నపై పగ పెంచుకున్నాడు. చంపాలని డిసైడ్ అయ్యాడు. పక్కా పథకం వేశాడు. ఊహించని రీతిలో అన్నంత పని చేశాడు.
శివ ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. తన పెదనాన్న శ్రీనివాసరావు పొలానికి మందు కొట్టడానికి మధ్యాహ్నం సమయంలో స్కూటీపై ఒంటరిగా వెళ్లడం గమనించాడు. పొలం దగ్గరకు చేరుకున్న శివ నక్కి నక్కి చూస్తూ ఛాన్స్ కోసం ఎదురు చూశాడు. పొలం దగ్గర కూలీతో మాట్లాడి తిరిగి తన స్కూటీ దగ్గరకు వచ్చిన శ్రీనివాసరావుపై ఒక్కసారిగా దాడి చేశాడు శివ. ఊహించని పరిణామానికి హతాశుడయ్యాడు శ్రీనివాసరావు. వరుసకు కొడుకు, తమ్ముని కుమారుడైన శివ తనపైనే కత్తితో దాడికి దిగేసరికి నోటమాట రాలేదు. ఎత్తిన కత్తి దించకుండా పెదనాన్నను పొడిచాడు. చంపొద్దని ప్రాధేయపడినా వినకుండా విచక్షణారహితంగా అటాక్ చేశాడు. దీంతో అక్కడికక్కడే ప్రాణం విడిచాడు శ్రీనివాసరావు. ఊర్లో ఒక్కసారిగా కలకలం రేగింది. పెదనాన్నను చంపి పరారయ్యాడు శివ. అనేక చోట్ల వెతికారు పోలీసులు. అయినా దొరక్క తప్పదని భయపడిన శివ స్వయంగా పోలీస్ స్టేషన్కి వెళ్లి లొంగిపోయాడు. అతడిపై హత్య కేసు నమోదు చేశారు. ఎందుకు హత్య చేశావన్న ప్రశ్నలకు దిమ్మ తిరిగే సమాధానాలిచ్చాడు శివ. మొదట్లో పోలీసులకు అర్థం కాలేదు. మళ్లీ మళ్లీ అడిగారు. అతను కూడా పదే పదే అదే సమాధానమిచ్చాడు. హత్యకు కారణాలు తెలిసి పోలీసులు స్టన్ అయ్యారు.
పెదనాన్న, నాన్న తర్వాత నాన్నంతటివాడు, కుటుంబానికి పెద్ద మనిషి, తర్వాతి తరాలకు మార్గదర్శి. మరి అలాంటి పెదనాన్నను ఎందుకు చంపాడు?
సొంత పెదనాన్నను హత్య చేసిన శివ ఉన్నత చదువులు చదివాడు. సాఫ్ట్వేర్ కొలువు చేశాడు. సొంతూరుకు వచ్చి వ్యవసాయం చేశాడు. అదే వృత్తిగా బతికేవాడు. వ్యవసాయాన్ని మంచి లాభసాటిగా మలుచుకున్నాడు. పెట్టిన పెట్టుబడికి రాబడులు బాగానే వచ్చాయి. అయితే కాలం ఒకే రీతిన ఉండదని మాత్రం అర్థం చేసుకోలేకపోయాడు. వ్యవసాయంలో లాభాలు తగ్గాయి. కుటుంబంలో కలతలు పెరిగాయి. వీటన్నింటికీ పెదనాన్నే కారణమని రగిలిపోయేవాడు. అంతకుముందు శివనాన్న అర్జున్రావు సైతం వ్యవసాయంలో నష్టాలు వచ్చినప్పుడల్లా తన అన్ననే అనుమానించేవాడు. ఎలాంటి సమస్య వచ్చినా దానికి తన అన్నే కారణమని సణిగేవాడు. దీంతో అన్నతో తెగదెంపులు చేసుకున్నాడు. ఒకే ఊర్లో ఉంటున్న అన్నదమ్ముల మధ్య బంధుత్వం మునుపటిలా ఉండేది కాదు. అర్జున్రావు చిన్న కొడుకు శివకు కూడా తండ్రి ఆలోచనలే వచ్చాయి. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న శివకు కరోనా సమయంలో ఉద్యోగం పోయింది. దీంతో ఇంటికొచ్చి వ్యవసాయం చేశాడు. ఇంతకీ శ్రీనివాసరావుపై తండ్రి కొడుకులకు ఎందుకంత కోపమో తెలుసా? చేతబడి చేస్తున్నాడని. మీరు విన్నది నిజమే. చేతబడి చేస్తున్నాడని శ్రీనివాసరావుపై రగిలిపోయేవారు అర్జున్రావు కుటుంబ సభ్యులు. ఏ సమస్య వచ్చినా ఆయనే కారణమని అనుమానించేవారు. అందుకే అన్నతో అంటీ ముట్టనట్లుగా వ్యవహరించేవారు. అర్జున్రావు చిన్న కొడుకు శివ కూడా అచ్చం తన తండ్రిలాగే ఆలోచించేవాడు. పెదనాన్న శ్రీనివాసరావు చేతబడి చేస్తాడని ఎప్పుడూ అనుమానించేవాడు. ఇంట్లో ఏ చిన్న సమస్య వచ్చినా దానికి కారణం ఆయనేనని బలంగా నమ్మేవాడు. తనకు పెళ్లి కాకపోవడం, వ్యవసాయం కలిసి రాకపోవడం దీనికి ఆయనే కారణమని మేనమామ నారాయణరావు ముందు శివ ఆవేదన వ్యక్తం చేశాడు. మేనమామ ఇతని కంటే రెండాకులు ఎక్కువే చదివాడు. మరిన్ని నూరిపోశాడు.
చేతబడికి పరిష్కారం తనకు తెలిసిన భూతవైద్యుడు ఉన్నాడని శివను వెంటబెట్టుకుని తల్లాడ మండలంలో ఉన్న రంగారావు అనే భూతవైద్యుడి దగ్గరకు తీసుకువెళ్లాడు. జనాల మూఢనమ్మకాలతో వ్యాపారం చేసే మంత్రగాడు వాళ్ల మాటల్ని విని ఏదో భవిష్యత్ దర్శనం చేసినట్లు బిల్డప్ ఇచ్చాడు. మీ కుటుంబానికి మీ ఇంటి పక్కనే ఉండే మీ నాన్న తరఫు బంధువే కారణమన్నాడు. దీంతో కరెక్ట్గా ఎలా చెప్పాడని ఇద్దరూ తెగ ఆశ్చర్యపోయారు. అయితే అప్పటికే మేనమామ భూతవైద్యుడితో మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలు చెప్పాడు. వారిని వీరిని అడగడంతో పాటు అతడు చెప్పిన మాటలను బట్టి కరెక్టుగా గెస్ చేసి తెగ హంగామా చేశాడు. ఇవన్నీ అర్థం కాని శివ, అతడి మేనమామ మంత్రగాడి మాటలకు మంత్రముగ్ధులయ్యారు. అంత కరెక్టుగా ఎలా చెప్పారంటూ అడిగారు. అతనేమో అంబ పలుకు జగదంబ పలుకు అంటూ మాటలు కోటలు దాటించాడు. వారిని నమ్మించాడు. అంతేకాదు, చేతబడికి పరిష్కారం ఉందని, పూజలు చేసేందుకు 20,000 ఖర్చవుతుందన్నాడు. దీనికి శివ ఒప్పుకోవడంతో ఆ రోజు రాత్రే భూతవైద్యుడు రంగారావు శివ ఇంటికి వెళ్లి పూజలు చేసి తాయెత్తులు కట్టాడు, మంత్రించాడు. సమస్యలు మాయమవుతాయని శివ ధీమాగా ఉన్న టైంలో వారింట్లో జరిగిన ఒక ఘటనతో చేతబడి ముందు తాయెత్తులన్నీ ఉత్తుత్తివేనని భావించి ఊహించని ప్లాన్ వేశాడు. కొద్ది రోజులు గడిచిన తర్వాత శివ ఇంట్లోని పాడిగేదే అనారోగ్యంతో చనిపోయింది. దానికి కూడా పెదనాన్న చేతబడే కారణమని గొడవకు దిగాడు శివ. మళ్లీ కొద్ది రోజుల తర్వాత శివ ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగి ఇంట్లో వస్తువులన్నీ దగ్ధమయ్యాయి. దీనికి కూడా ఆయనే కారణమని భావించాడు. దీంతో పెదనాన్నను అడ్డు తొలగించుకోవడమే పరిష్కారం అనుకున్నారు. మర్డర్ చేయాలని పథకం వేశాడు. మూఢనమ్మకాలు నరనరానా నింపుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ శివ పెదనాన్నను చంపేందుకు పెద్ద స్కెచ్చే వేశాడు. చాలా రోజులు పథక రచన మీదే దృష్టి పెట్టాడు. శ్రీనివాసరావు ఎక్కడికి ఏ సమయంలో వెళుతున్నాడో రెక్కీ చేశాడు. పొలం దగ్గర ఒకరోజు దారుణంగా చంపాడు. అటు శివతో పాటు అతడి మేనమామ, భూతవైద్యుణ్ణి కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. 2023 ఫిబ్రవరి 19న అతణ్ణి వేటకత్తితో నరికేశాడు. దాదాపు 2 ఏళ్ల తర్వాత ఈ కేసులో శివతో పాటు భూతవైద్యుడు రంగారావుకు కోర్టు జీవిత ఖైదు విధించింది.
చెన్నూరు గ్రామానికి చెందిన పాటిబండ్ల శివ అనే వ్యక్తి ఉన్నత చదువులు చదువుకొని హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఇతను కరోనా తర్వాత 2022-23 సంవత్సరంలో వాళ్ళ స్వగ్రామమైన కల్లూరు మండలం చెన్నూరుకు వచ్చి ఇక్కడ వ్యవసాయ పనులు చూసుకునేవాడు. ఈ క్రమంలో అదే కాలంలో వాళ్ళ ఇంట్లో కొన్ని అనార్థాలు జరిగినాయి. ఇది వాళ్ళ పశువులు చనిపోవడం కానీ, వాళ్ళ ఇంట్లో షార్ట్ సర్క్యూట్ రావడం కానీ, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు రావడం కానీ జరిగినాయి. వీటన్నిటికీ వాళ్ళ పెదనాయనైన పాటిబండ్ల శ్రీనివాసరావు చేస్తున్న మంత్రాలు వల్లనే ఇదంతా వాళ్ళకు నష్టం జరుగుతుందని అతను భావించి అతని పైన కక్ష పెంచుకున్నాడు. ఈ క్రమంలో కుటుంబ సభ్యులందరూ కలిసి తల్లాడ మండలానికి చెందిన పాస్తం రంగారావు అనే ఒక మంత్రగాన్ని ఆశ్రయించడం జరిగింది. అతను వీళ్ళ ఇంటికి వచ్చి పూజలు చేసి ఇతను ఏదైతే అనుమానపడుతున్నాడో దాన్ని నిర్ధారించే విధంగా అతను వీళ్ళకు మాటలు చెప్పడంతో ఈ పాటిబండ్ల శివ వాళ్ళ పెదనాన్న మీద పూర్తిగా కక్ష పెంచుకొని తేదీ 19/2/2023 నాడు అతను వాళ్ళ పెదనాన్న పాటిబండ్ల శ్రీనివాసరావు పొలంలో వ్యవసాయ పనులు చేస్తుండగా అతని పైన కత్తితో దాడి చేసి నరికి చంపడం జరిగింది.
ఎంత గొప్ప చదువులు చదివినా కొందరికి మూఢనమ్మకాలు మత్తు వదలదు అనడానికి ఈ ఘటనే నిదర్శనం. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేశాడు. శాస్త్ర సాంకేతిక విషయాలు బాగా వంట పట్టించుకున్నాడు. కానీ ప్రాక్టికల్ థింకింగ్ కొరవడింది, కామన్ సెన్స్ కొదవైంది, శాస్త్రీయ దృక్పథం కరువైంది. కరోనా టైంలో తన ఉద్యోగం పోవడానికి పెదనాన్న చేతబడే కారణమని గట్టిగా నమ్మాడంటే మూఢనమ్మకం ఏ స్థాయిలో అతడిలో జీర్ణించుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు. కరోనా మహమ్మారి ప్రబలినప్పుడు ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలే కుదేలయ్యాయి. ఎన్నో పరిశ్రమలు మూతపడ్డాయి. సాఫ్ట్వేర్ కంపెనీల ఆదాయం తగ్గింది. దీంతో ఖర్చులు తగ్గించుకోవడానికి సాఫ్ట్వేర్ కంపెనీలు ఉద్యోగుల్ని తొలగించాయి. కేవలం సాఫ్ట్వేరే కాదు, అనేక రంగాల్లోని లక్షలాది మంది ఉద్యోగులు ఇంటిబాట పట్టారు. నిత్యం వార్తాపత్రికలు, ఛానల్స్ చూసే సాఫ్ట్వేర్ ఇంజనీర్ శివకు కూడా ఇవన్నీ తెలుసు. అయినా మూఢనమ్మకాల ఆవాహనలో అవన్నీ కొట్టుకుపోయాయి. ఒక్క క్షణం ఆలోచించినా తమ కుటుంబానికే పెద్ద దిక్కులాంటి పెదనాన్నను చంపేవాడు కాదు.